హాయ్ బ్రో, ఇప్పుడు మీరు చూసేది నాటు కోరమేను పిల్ల. హైబ్రిడ్ పిల్ల కూడా ఉంటుంది. అదొక కాస్ట్ ఇదొక కాస్ట్ ఉంటుంది. రేపొద్దున మనం అమ్ముకున్నప్పుడు కూడా 100 రూపాయలు 120 రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది. అది చూసుకుని పెంచుకోండి, మీ ఇష్టం.
10,000 నుంచి 5,000 నుంచి ఎంతైనా పైన ఇస్తారు. దీనికి ఆర్గానిక్ అనేది ఒక రేటు ఉంటుంది, అలాగే హైబ్రిడ్ అనేది ఒక రేటు ఉంటుంది. ఫీడింగ్ కూడా అలాగే ఉంటుందిలే.
హైబ్రిడ్ పిల్ల 200 కిలో ఉందనుకో, నాటు పిల్ల అయితే 330 రూపాయలు 350 రూపాయలు ఉంటుంది. మీ రైతులకి ఏ పిల్ల ఇష్టమైతే ఆ పిల్ల ఇస్తారు. 5,000 కాడి నుంచి ఎంతైనా ఇస్తారు. మీకు నచ్చితే చూసుకొని తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. హైబ్రిడ్ అనేదానికి ఫీడింగ్ వేయాలి, నాటు అనేదానికి దాని అంతటా అది పెరిగేస్తుంది. దాన్ని చూసుకుని మంచి పిల్ల సెలక్షన్ చేసుకుని వేసుకోండి.
నాటు కొరమేను అనేది
ఇది వేరే జాతుల్ని చిన్న చేపల్ని తిని బతుకుతూ ఉంటుంది. అది బాగా టేస్టీగా ఉంటుంది, తక్కువ కాస్ట్ ఉంటుంది. రేపొద్దున మనం అమ్ముకున్నప్పుడు కూడా 100 రూపాయలు 120 రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది. అది చూసుకుని పెంచుకోండి, మీ ఇష్టం.
10,000 నుంచి 5,000 నుంచి ఎంతైనా పైన ఇస్తారు. దీనికి ఆర్గానిక్ అనేది ఒక రేటు ఉంటుంది, అలాగే హైబ్రిడ్ అనేది ఒక రేటు ఉంటుంది. ఫీడింగ్ కూడా అలాగే ఉంటుందిలే.
హైబ్రిడ్ పిల్ల 200 కిలో ఉందనుకో, నాటు పిల్ల అయితే 330 రూపాయలు 350 రూపాయలు ఉంటుంది. మీ రైతులకి ఏ పిల్ల ఇష్టమైతే ఆ పిల్ల ఇస్తారు. 5,000 కాడి నుంచి ఎంతైనా ఇస్తారు. మీకు నచ్చితే చూసుకొని.